హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. ఈ దసరా రోజు మటన్తో చేసుకునే ఒక మంచి సింపుల్ పులావ్ రెసిపీని చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మటన్ వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకొని తగినంత ఉప్పు, చూపించిన మసాలాలు, మూడు పచ్చిమిర్చి, తగినంత వాటర్ వేసి మటన్ అయితే ఒక మూడు విజిల్స్ ముందు ఉడికించుకోండి సాఫ్ట్గా అయినంత వరకు. అలానే రైస్ని కూడా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ అరకిలో మటన్ తీసుకున్నాను కాబట్టి ఈక్వల్ క్వాంటిటీ రైస్ వేసుకుంటే బాగుంటుంది. అరకిలో రైస్ నానబెట్టుకున్నాక పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. గుప్పుడు గుప్పుడు అయితే సరిపోతుంది. ఈ రెసిపీకి secret ఇంగ్రీడియంట్ అంటే ఈ కొబ్బరి పాలండి. కొబ్బరి పాలలో కొన్ని స్పైసెస్ వేసుకొని మినిమం ఒక గ్లాసు కొబ్బరి పాలు చిక్కటి పాలు వచ్చేటట్టు తీసి పక్కన పెట్టుకోండి. అలానే రెండోసారి కొద్దిగా వాటర్ వేసి తొలిపి పెట్టుకున్న పాలు కూడా వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే కారంకి తగ్గట్టు, మీరు తినే కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న మటన్ని వాటర్ పక్కన పెట్టుకొని మటన్ని ఒక బౌల్లో వేసుకొని దానిలో చూపించిన స్పైసెస్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఈ బిర్యానీకి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోమండి, పచ్చిమిర్చి కారమే వేసుకుంటాం కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి పేస్టు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలానే ఒక అరకప్పు దాకా తిక్కు పెరుగు వేసుకొని చక్కగా మ్యారినేట్ చేసుకొని ఒక గంట పాటు మినిమం నానబెట్టుకోండి. టైం ఎక్కువ ఉంటే నాలుగైదు గంటలు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. బిర్యానీ చేయడం కోసం అడుగు మందంగా ఉన్న దబరా పెట్టుకొని పావు కప్పు నెయ్యి, ఆయిల్ వేసుకొని హోల్ స్పైసెస్ వేసి వేయించుకొని పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకొని చీలికల్లా కట్ చేసి వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా మనం మటన్ మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక్క టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకున్న తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని రెండు నిమిషాలు కుక్ చేసుకోండి లో ఫ్లేమ్లో. తర్వాత కొబ్బరి పాలు, మీరు రెండోసారి తొలుపు పెట్టుకున్న పాలు ఉంటే అవి వేసుకోండి, లేదంటే మనం తీసి పెట్టుకున్న చిక్కటి పాలల్లోనే ఒక అరకప్పు పాలు ఇందులో వేసుకొని కొద్దిగా కసూరి మేతి వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఎన్ని ఉన్నాయో అవి, అలానే మనం మటన్ ఉడికించుగా వచ్చిన వాటర్ని, తర్వాత వేడిగా మరగబెట్టి పెట్టుకున్న నీళ్లు అన్నీ కలిపి మనం తీసుకున్న రైస్కి తగ్గట్టుగా ఎసరు పోసుకోవాలి. రెండు గ్లాసులకి మూడున్నర గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రా పోసుకుంటే రైస్ స్మూత్గా వస్తుంది. పోసుకొని బాగా మరిగించుకున్నాక మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని నీరు వడపట్టి వేసేసుకొని ఉప్పు తగినంత ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని ఎసరు మరిగిన తర్వాత చక్కగా ఉడికించుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత కొద్దిగా ఫ్లేమ్ తగ్గించుకొని ఎయిటీ పర్సెంట్ వరకు ఒకసారి కలుపుకొని కుక్ చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అడుగు మాడిపోకుండా ఉండడం కోసం అడుగున ఒక పాన్ పెట్టి దానిపైన మనం బిర్యానీ వండుతున్న దబరా పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు దమ్ చేసుకుంటే కొబ్బరి పాలు, పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేసిన కమ్మటి మటన్ పులావ్ రెడీ అయిపోతుంది. మంచి స్పైసీ చికెన్ మటన్ గ్రేవీతో సర్వ్ చేస్తే ఇంకా బాగుంటుందండి. మరి మీరు కూడా ఈ దసరాకి స్పెషల్గా ఈ మటన్ పులావ్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ దసరా స్పెషల్ రెసిపీ మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.